Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాల్టి మన guest Tathastu life founder and director psychologist Vanaja Ravi గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, జనరల్గా ఇప్పుడు సోషల్ మీడియా ఏదైతే ఉందో అక్కడ ఎక్కడ ఓపెన్ చేసినా ఫ్రెండ్స్, కొత్త కొత్త ఫ్రెండ్స్. అంటే ఇంతకు ముందు మనకు తెలిసిన వాళ్ళు, మనతో చదువుకున్న వాళ్ళు ఎవరో వాళ్ళే మనకు ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళే.
అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఊరు, పేరు, మొహం ఏం తెలీదు.
హ్మ్.
బ్లైండ్ ఫ్రెండ్షిప్స్ ఉన్నాయి. ఒక చాలా మనకి చాలా యాప్స్ ఉన్నాయి, డేటింగ్స్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ.
అవును. కరెక్ట్. హ్మ్.
ఇంకా ఆ ఫ్రెండ్ లెవెల్ ఎక్కడి వరకు వెళ్తుందంటే కొన్ని మ్యారేజెస్ వరకు వెళ్తాయి, కొన్ని వేరే రిలేషన్షిప్స్ వరకు వెళ్తాయి, కొన్ని ప్రాబ్లమ్స్కి దారితీస్తున్నాయి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఆ కొత్త ఫ్రెండ్, ఆన్లైన్ ఫ్రెండ్కి తెలియని ఇంకొక ఫేస్ మనకు ఉంటుంది, మనకు తెలియని ఫేస్.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? అసలు అమ్మాయిలు ఇలాంటి ఫ్రెండ్షిప్స్ చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే రీసెంట్గా మనం చాలా చూసాం, ఎక్కడో ఎవరో పరిచయం అయితే వాళ్ళని నమ్మేసి సిటీకి రావడం, వాళ్ళతో ఒక రూమ్కి వెళ్ళడం, వాళ్ళక్కడ వాళ్ళ మీద అఘాయిత్యాలు చేయడం చాలా రోజు మనం చూస్తున్నాం.
హ్మ్. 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 అవును.
ఈ ఫ్రెండ్షిప్ కాన్సెప్ట్ని అమ్మాయిలు ఎట్లా తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముందే?
ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ అమ్మా యాక్చువల్‌గా. ఓకే. అనడానికి ఫ్రెండ్‌షిప్ అంటున్నాం.
అదే.
కానీ జరుగుతుంది ఇంకొకటి.
అవును.
ఓకే. ఫ్రెండ్‌షిప్ ఏంటి? అసలు వేరే రిలేషన్‌షిప్‌కి డిఫరెన్స్ ఏంటనే తెలియట్లేదు. ఇప్పుడు కొంతమంది అమ్మాయిలు చూస్తే బాయ్ ఫ్రెండ్ కానీ అన్న అని పిలుస్తున్నారు. రీసెంట్‌గా నేను చూసినవి. అంటే లిటరల్లీ ఏంటంటే సొసైటీ వేరేలాగా ఒక సేఫ్ గేమ్ ఒక రకంగా. ఓకే.
అవును.
సో, ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్‌షిప్ ద్వారా ఇప్పుడు మీరన్న ఆన్‌లైన్ ఫ్రెండ్‌షిప్స్ ఉన్నాయి కదా! ఒకప్పుడు మీరు ఏంటంటే మన క్లాస్‌మేటో లేకపోతే కొలీగో ఎవరో ఒకరిని ఫ్రెండ్ అనేవాళ్ళం.
అవును.
ఓకే. సో, కానీ ఇప్పుడు ఫ్రెండ్‌షిప్ ఎలా ఉందంటే ఆన్‌లైన్‌లో ఇన్‌స్టాగ్రామ్ ఫ్రెండ్‌షిప్, ఫేస్‌బుక్ ఫ్రెండ్‌షిప్ లేకపోతే ఇంకా స్నాప్‌చాట్.
అవును.
ఓకే. దాంట్లో అయితే ఇంకా డైలాగ్ కూడా లేదు. ఓన్లీ ఫోటోస్ చాటింగ్.
అవును.
ఇప్పుడు ఇవన్నీ అసలు ఇలాంటిది ఒకటి ఉందని కొంతమందికి ఆ ప్రపంచమే తెలీదు.
అవునవును.
ఓకే. సో, ఇక్కడ ఏంటంటే నేను చూసిన కేసెస్‌లో అమ్మ జస్ట్ ఇన్‌స్టాగ్రామ్‌లో పరిచయం. ఓకే. ఏజ్ కూడా తెలియదు తెలుసమ్మా. చాలామంది పిల్లల అమ్మాయిలకి అవతల పర్సన్ మాట్లాడే పర్సన్ ఏజ్ ఎంత కూడా తెలీదు.
అవును.
కొంతమంది 40+ ఉంటున్నారు. కొంతమంది 25 ఉంటున్నారు. కొంతమంది వాళ్ళకంటే చిన్నోళ్ళు కూడా ఉంటున్నారు. సో, కానీ అవతల వాళ్ళు వాళ్ళ రియల్ ఫేస్ చూపించరు.
అవును.
ఓకే. రియల్‌గా ఎలా ఉంటారో తెలీదు. ఎక్కడ ఉంటారో తెలియకుండా ఇప్పుడు నేను చూసిన 2, 3 కేసెస్‌లో అమ్మ, అమ్మాయిని అడిగితే ఏ క్వెషన్ అడిగినా నాకు తెలీదు. అబ్బాయి ఎక్కడ ఉంటాడు తెలీదు.
తెలీదు.
ఏం చేస్తుంటారు తెలీదు. పేరెంట్స్ ఎక్కడ ఉంటారు తెలీదు. ఉద్యోగం చేస్తాడా తెలీదు. ఏం చదువుకున్నాడు తెలీదు. మరి ఏం చూసావు? తను చాలా బాగా మాట్లాడతాడు.
మాట్లాడతాడు. అవును.
నేనంటే చాలా ఇష్టం. ఎలా తెలుసు?
మాటల్లో.
తెలుసు అంతే.
అంతే.
తెలుసు అంటారు అంతే.
అంతే.
ఓకే. కానీ దానికోసం ఏం చేస్తున్నారు? జస్ట్ అది ఎలా అంటే ఒక 5, 6 నెలలు కంటిన్యూ చేస్తారు. ఓన్లీ అప్రిషియేషన్స్. వాళ్ళు చేసేది ఏంటంటే అమ్మాయిల్ని అప్రిషియేట్ చేయడం.
పొగుడుతారు.
పొగుడుతారు బాగా. నీ వాయిస్ బాగుంది, నీ టోన్ బాగుంది. కొంతమంది ఎలా అంటే చాలా ప్రాబ్లమ్స్‌లో ఇరుక్కున్న వాళ్ళు ఎలా అంటే ప్రైవేట్ పార్ట్స్‌ని ఫోటోస్ పెట్టమని అనడం.
వీళ్ళు ఎలా అంటే వాళ్ళు అలా పెట్టకపోతే ఒక ట్రాప్ అనమాట ఇది. అతను నన్ను ఇష్టపడడేమో అన్న ప్రెషర్లోకి వెళ్ళిపోయి చేస్తున్నారు.
ఓకే.
ఇలా అయిన తర్వాత వాళ్ళు ఒక ఏమంటారంటే ఒక రకంగా దీన్ని కండిషనింగ్ అంటారు. మైండ్ని కండిషన్ చేస్తారు.
అలవాటు చేయడమా మ్యామ్?
అలవాటు చేయడం. ఆ కండిషనింగ్ అయిన తర్వాత వాళ్ళని బయటికి రమ్మనడము. కొంతమంది ఇలాగే కదండి బయటికి వచ్చిన తర్వాత వాడుకొని తర్వాత వెళ్ళిపోవడము, అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా చాలా ఉన్నారు. చాలా మంది గ్రూప్ ఫ్రెండ్స్తో కలిపి రేపులు చేయడము, ఒక్క పర్సనే కాదు వేరే పర్సన్స్ అవన్నీ కలిపి అలా చేయడము, నమ్మి బయటికి వెళ్తారు అమ్మాయిలు. ఓకే, సో ఇదేంటంటే చాలా సెన్సిటివ్ టాపిక్ అమ్మా. అందులో ఇంకొకటి ఏంటంటే అసలు అలాంటి రిలేషన్షిప్లో ఉన్నారని కానీ తన ఫ్యామిలీకి కూడా అవగాహన ఉండదు, ఆన్లైన్ కదండి.
తెలీదు.
ఇప్పుడు బయట ఫిజికల్గా కనపడితే ఎవరో చూస్తారు, చెప్తారు, లేకపోతే అవగాహన ఉంటుంది. కానీ ఆన్లైన్లో ఏదో వర్క్ చేస్తున్నామా, చదువుకుంటున్నామా, జాబ్ చేస్తున్నామా అన్నట్టుగా చాటింగ్లో ఉన్నందువల్ల ఎవరికి అవగాహన ఉండదు. సో ఇంకొకటి ఏంటంటే ఇలా ఉండడం వల్ల అమ్మాయిలు ఏంటంటే ఇంట్లో ఫ్యామిలీ కూడా దూరం అవుతున్నారు. పేరెంట్స్ ఒకవేళ యంగ్ అమ్మాయిలు అనుకోండి, పేరెంట్స్ ఇలా మాట్లాడితే అలా చిరాకు, రూమ్ నుంచి బయటికి రారు, అక్కడే కూర్చుంటారు, కంటిన్యూస్గా స్క్రీన్ చూస్తుంటారు. ఎప్పుడు అంటే ఒక mobile sound, chat, message sound రాగానే ఏమంటే ఓపెన్ చేసి చూసుకోవాలి వాళ్ళు. అంటే వాళ్ళు అడిక్ట్ అయి ఉన్నారు కదా ఆల్రెడీ. సో మనమైతే ఏం చేస్తాము, ఎప్పుడో అవసరం ఉన్నప్పుడు ఇంపార్టెంట్ పర్సన్ ఏదైనా పెడతారు, వర్క్ ఉందంటే ఓపెన్ చేసి చూస్తాం. వాళ్ళని చూడగానే మీకు అర్థమైపోతుంటది. సో వాళ్ళు చిన్న చిన్న మెసేజెస్ కోసం ఊరికే ఫోన్ ఉండడం, ఫోన్ ఎవరికి ఇవ్వరు, లాకులు పెట్టుకుంటారు, అండ్ ఏ కంటెంట్ చూస్తున్నారో కూడా వాళ్ళకి తెలియదు.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే అమ్మాయిలు ఏంటంటే అబ్బాయిలు ఎక్కువగా, ఇప్పుడు అబ్బాయిల్లో మంచి వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ ఎవరిని జనరలైజ్ చేయట్లేదు. అమ్మాయిలు మంచోళ్ళు అబ్బాయిలు చెడ్డోళ్ళు అన్నది కూడా కాదు, అమ్మాయిలలో ఉన్నారు, అబ్బాయిలలో ఉన్నారు. ఓకే, సో మెయిన్ ఏంటంటే వీళ్ళకి లైఫ్ని ఎలా లీడ్ చేయాలో ఒక అవగాహన లేకపోవడం. అంటే లైఫ్లో వేరే ప్రయారిటీస్ లేవు, వేరే ఒక టార్గెట్ లేదు, ఒక గోల్ లేదు, లైఫ్లో ఇంకేం సాధించవచ్చు వాళ్ళ పట్ల వాళ్ళకి అవగాహన లేదు. లేకుండా ఈ యంగ్ వయసు అనేది ఏంటంటే టీనేజ్ అంటారు కదా, టీనేజ్ అనేది హయ్యెస్ట్ ప్రొడక్టివిటీ లెర్నింగ్ ఏజ్ యాక్చువల్గా. సో ఆ లెర్నింగ్ ఏజ్ని కాస్త వీళ్ళు డీవియేషన్స్లో ఉన్నారు.
ఓకే.
డీవియేషన్స్ రిలేషన్షిప్లో ఏది వాళ్ళకి కనీసం ఏమంటారు ఆ డిఫరెన్స్ తెలుసుకునే దాంట్లో కూడా లేరు. ఏ పర్సన్ మంచి వ్యక్తి.
ఇప్పుడు నా డౌట్ కూడా అదే. ఇప్పుడు ఒక టీనేజ్ అమ్మాయి ఉంది, తన లైఫ్ తనకి లీడ్ చేయాలి, ఏవో ఆశలు అవి ఉంటాయి, నేను చేస్తుంది కరెక్ట్ అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళలో ఉంటుంది. సో నువ్వు చేస్తుంది రైటా రాంగా, దానివల్ల నీకు నష్టమా లాభమా అని ఆలోచించాలి ఒక అమ్మాయి. నేను ఇప్పుడు మాట్లాడుతున్న వ్యక్తితో ఎలాంటి నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఒక క్వశ్చన్ అడిగితే ఏం చెప్తారు మీరు? అమ్మాయి ఫ్యూచర్ ఎలా మారొచ్చు?
ఇక్కడ ఏంటంటే అమ్మా, జనరలైజ్గా కాకుండా ఒక అమ్మాయి తన లైఫ్లో మంచిగా లైఫ్లో గడపాలనుంది, తనకు ఒక డ్రీమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ సడన్గా ఒక ట్రాప్లోకి వెళ్ళింది. ఓకే, సడన్గా ఒక ట్రాప్లోకి వెళ్ళినప్పుడు తనకు అది కరెక్ట్ అనుకునే వెళ్తారు, అంటే ఎదురుగా పర్సన్ ట్రస్ట్ చేసి వెళ్తున్నారు. నేను చూసిన కేసెస్లో ఏం జరుగుతుందంటే ఎవరికైతే అంటే లవ్ అండ్ ఎఫెక్షన్ దక్కలేదో, ఓకే, బాగా తెలివైన వాళ్ళు. ఇప్పుడు మీరు గమనిస్తే చాలా కేసెస్లో చాలా తెలివైన అమ్మాయి చాలా ఫులిష్ పని చేసిందని అంటారు.
అవునవును, చాలా సందర్భాలు
జరుగుతుంది. ఓకే, సో ఎక్కడ జరుగుతున్నాయన్న కేస్ స్టడీస్లో నేను కూడా గమనిస్తే ఎవరికైతే లవ్ అండ్ ఎఫెక్షన్ చిన్నప్పటి నుంచి దక్కట్లేదో, అంటే ప్రేమ, లవ్ నీడ్స్ అంటారు, ఎఫెక్షనేట్ నీడ్స్ అంటారు, సైకలాజికల్ నీడ్స్ అంటారు. సో ఇంట్లో పేరెంట్స్ అన్నీ ఇస్తున్నారు, అన్ని వసతులు ఇస్తున్నారు, లేకపోతే మంచి పేమెంట్ చేసి స్కూల్ కాలేజ్లో మంచి ఎడ్యుకేషన్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. కానీ లవ్ అండ్ ఎఫెక్షన్ కూడా ఇస్తున్నామా అన్నది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే దాని మీద ఫోకస్ చేయలేదో ఏజ్ పెరుగుతుంది కదా. ఇప్పుడు మనకి 13 నుంచి మనకి ఏమవుతుంది, ఆపోజిట్ జెండర్ పట్ల అట్రాక్షన్ అనేది ఉంటుంది సహజంగా, it's part of growth.
Okay.
Okay, కానీ దాని పట్ల ఎడ్యుకేషన్ లేదు. ఓకే, ఎవరికైతే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం ఇంట్లో లేదో, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి లేదో, వాళ్ళు వేరే దగ్గర కనెక్ట్ అవుతున్నారు.
ఓకే.
ఆ కనెక్ట్ అయ్యే ప్రాసెస్లో వాళ్ళకి చదువు ఇవన్నీ కూడా చూసుకోరు. ఓకే, వాళ్ళతో ప్రేమగా ఉన్నారా, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చారా, జస్ట్ వాళ్ళతో ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తున్నారు. కొంతమంది బాయ్స్ అంటే ఆన్లైన్ రిలేషన్షిప్లో టచ్ ఉండదు, కానీ బయటికి వెళ్ళి కలిసే దాంట్లో ఒక చిన్న టచ్ వాళ్ళ అమ్మాయిల్ని ఇష్టపడేలాగా చేస్తుంది.
ఓకే.
ఓకే, సో ఆన్లైన్లో ఏంటి సింబల్స్, గెస్చర్స్ ఇవి కూడా ఎక్కువగా నేను చూశాను. వాళ్ళని అడిగినప్పుడు జస్ట్ వాళ్ళకి నాన్ వెర్బల్ కమ్యూనికేషన్. ఒక అమ్మాయిని అడిగితే జస్ట్ ఏం చాట్ కూడా ఏం లేదు, అమ్మాయి చూపించింది, అంత నాన్ వెర్బల్ కమ్యూనికేషనే. దాంట్లో అంత ఇష్టపడేది అంటే తను మీనింగ్ చేసుకుందనమాట. అలాగా అంటే తను నన్ను ఇష్టపడ్డాడు కాబట్టి ఈ సింబల్స్ పంపించాడు, నేనంటే చాలా ఇష్టము అంటే ఎంత పూర్ ఎమోషనల్ లవ్ నీడ్స్ తనకి ఫుల్ఫిల్ అవ్వలేదో చూడండి ఇక్కడ.
ఓకే. ఓకే.
కాబట్టి ఏంటంటే తల్లిదండ్రులు కూడా మన పిల్లల్ని పొగడాలి. నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు, నీ హెయిర్ స్టైల్ బాగుంది, నీ వాక్ బాగుంది, నువ్వు చూడడానికి చాలా ముద్దుగా ఉన్నావు, నీ స్మైల్ బాగుంది అన్నది ఇంట్లో పొగిడితే వేరే వాళ్ళు పొగిడినప్పుడు ఇమీడియట్గా అట్రాక్ట్ అవ్వరు.
ఓకే. పేరెంట్స్ ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
పేరెంట్స్ పొగడాలండి, పిల్లల్ని పొగడాలి, ఏది బాగుందో చెప్పాలి, ఫ్రెండ్లీగా ఓపెన్ టాక్కి స్పేస్ ఇవ్వాలి మనం, ఓపెన్గా డిస్కస్ చేయడానికి.
హ్మ్. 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 ఇప్పుడు మీరు ఇది చెప్పారు కాబట్టి నాకు ఉన్న అవగాహన ప్రకారం ఒక మాట చెప్తాను.
హ్మ్.
పేరెంట్స్ పిల్లల్ని పొగిడితే ఆయుక్షీణం అని మన ఇండియన్స్‌లో ఒకటుంది.
హ్మ్. హ్మ్.
నేను చిన్నప్పటి నుండి విన్నదిది.
అవును. హ్మ్. హ్మ్.
మేబీ దానివల్లనేమో ఒక ఆడపిల్లని ఇంట్లో ఎవరు అప్రిషియేట్ చేయరు.
హ్మ్. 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 ఓకే.
అమ్మాయి ఎంత బాగా ఇంకా తయారైతే ఎందుకు తయారయ్యావు అని తిట్టేవాళ్ళున్నారే గానీ, సో, బయట మేబీ ఇవి ట్రాప్‌లకి వెళ్ళడానికి ఆస్కారం గూడా ఉంది.
హ్మ్. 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 అబ్బా! హ్మ్.
ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం.
అవునవును. కరెక్ట్. ఇది అదర్ యాస్పెక్ట్ అండి ఇది.
ఓకే. ఇదెవరు గమనించరు.
ఒక కాయిన్‌కి 2 ఫేజ్‌లు ఎలాగున్నాయో, నేను చెప్పేది అదర్ సైడ్ కాయిన్ అన్నమాట.
ఆ!
మనం చూడని ఇంకొక సైడ్ ఇది.
ఇంపార్టెంట్ ఇది.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మీరన్నారు కదా!
హ్మ్.
ఆయుక్షీణం అన్నారు కదా! పొగిడితే.
హ్మ్.
అంటే నేను అది రాంగ్ అనను. కానీ ఏందంటే మారుతున్న సామాజిక పరిస్థితులను బట్టి, మనం కూడా అంటే దేశ కాలమాన పరిస్థితులు అంటారు.
హ్మ్. మనం మారాలి. అవును. హ్మ్.
ఓకే.
హ్మ్.
అంటే మనము మంచిది తీసుకొస్తున్నాం. జనరేషన్ జనరేషన్స్‌గా మనం అడాప్ట్ చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని ఏందంటే మోడిఫై చేయాల్సిన అవసరం ఉందండి.
ఎందుకంటే ఒకప్పుడు ఏంటంటే అమ్మాయిలు ఇంత ఉద్యోగాలు చేయలేదు, ఇంత చదువుకోలేదు. అలా చదువుకోలేదు, చదువుకి ఎక్స్పోజ్ అవ్వలేదని కాదు, ఉన్నారు. కానీ ఇప్పుడు ఎక్కువ పర్సంటేజ్ బయటికి వెళ్తున్నప్పుడు, సమాజాన్ని డిఫరెంట్ గా ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు అమ్మాయిల్ని పొగడకపోతే మరి బయట ఎవరో పొగుడుతున్నారే. ఇప్పుడు మనం మనుషులం కదండి, నాకు ఎక్నాలెడ్జ్మెంట్స్ కావాలి, అప్రిషియేషన్స్ కావాలి, నన్ను ఒక the best అనాలి, బ్యూటిఫుల్ గా ఉన్నారు అన్న నీడ్స్ ప్రతి ఒక్కరికి ఉన్నాయి.
అవును.
ఓకే, సో అది ఫ్యామిలీ నుంచి అందనప్పుడు ఏమవుతుంది,
బయట వేరే ట్రాపుల్లో పడుతున్నారు.
ఎవరికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నన్ను వనజ గారు అసలు మీరు మీ స్మైల్ చాలా బాగుంది అన్నారనుకోండి, నన్ను ఇంట్లో ఎవరు పొగడట్లేరు. నేను ఇంటికి వెళ్ళి నాకు ఈ రోజండి యాంకర్ ఉన్నారు, నా స్మైల్ చాలా బాగుందని చెప్పారు, నేను దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు నాకు ఇంట్లో దక్కనప్పుడు, ఆల్రెడీ ఇంట్లో ఉందనుకోండి, thank you so much అని చెప్పేస్తాను జస్ట్, దాన్ని ఎక్కువ పర్సనల్ గా తీసుకో. అలాగే ఇప్పుడు అమ్మాయిలు కూడా అబ్బాయిలకి అట్రాక్ట్ అవుతున్నారు, రాంగ్ రిలేషన్షిప్స్ లోకి వెళ్తున్నారు, వాళ్ళు బేరేజ్ వేసుకోలేకపోతున్నారు. ఆ పర్సన్ మంచి అబ్బాయా చెడ్డ అబ్బాయి, ఏ అమ్మాయినా కూడా చెడ్డ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలని ఎవరు అనుకోరు. కానీ వాళ్ళ అమాయకత్వం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల వెళ్తున్నారు. నేనేం చెప్తానంటే ఫ్యామిలీ నుంచి ఆ ప్రేమనివ్వండి, ఆప్యాయతనివ్వండి, వాళ్ళు అప్పుడు ఓపెన్గా మాట్లాడతారు.
కరెక్ట్.
ఇప్పుడు మనం కూడా ఆ స్కోప్ ఇవ్వాలి, ఎవరైనా ఏమన్నా అంటే చెప్పు తల్లి, తప్పుగా అబ్బాయిలతో మాట్లాడితే తప్పని అంటున్నప్పుడు ఒక అమ్మాయి ఎలా చెప్తుంది తన ప్రాబ్లమ్ని?
అవును అవును.
కదా. సో కాబట్టి ఏంటంటే అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, చేయడం తప్పు కాదు, కానీ వాళ్ళు రైట్ పర్సనో రాంగ్ పర్సనో తెలుసుకునే ఒక అవగాహనని కల్పించి, ఓకే ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడకూడదు, ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పిస్తూ, ఏదైనా ఇబ్బంది కలిగితే కూడా వచ్చి చెప్పగలిగే ఒక సేఫెస్ట్ ప్లేస్ అనేది ఫ్యామిలీ. ఓకే, మనమే చక్కగా మన పిల్లల్ని పొగుడుతూ ఆ ప్రేమను ఆప్యాయతని ఇస్తే ఏమవుతుందంటే ఒక రైట్ టచ్ గురవుతారు వాళ్ళు, రైట్ ఎమోషన్ ఎఫెక్ట్ అవుతారు. రైట్ ఎఫెక్షన్ ఎప్పుడైతే తెలిసిందో రాంగ్ ఏంటనేది గుర్తించగలుగుతారు.
ఎస్.
ఓకే, సో ఏదో సంథింగ్ తెలుస్తుంది, బాడీ సెన్స్ చేయగలుగుతుంది, మైండ్ సెన్స్ చేయగలుగుతుంటది. సో కాబట్టి వాళ్ళు రాంగ్ ట్రాప్లోకి వెళ్ళరు. నేను చెప్పేది ఒక సొల్యూషన్, కానీ ఇండివిజువల్ గా మనము చాలా చెప్పచ్చు. ఆ పర్సన్ని బట్టి, ఆ పర్టికులర్ పర్సన్ తో మాట్లాడినప్పుడు మనం
ఇప్పుడు నేను అదే నిన్ను అడగబోతున్నాను. ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, మాట్లాడుతోంది, నాకు ఇప్పుడు ఆ పర్సన్ ని కట్ చేయాల్సిన సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుంది అన్నది కూడా, అంటే వాళ్ళకి అవగాహన లేకపోవచ్చు కదా.
Correct.
So sweet words, sugar words, so నువ్వు ఎంజాయ్ చేసావు కొంతవరకు, మాటలు నీకు నచ్చాయి, నువ్వు ఎక్కడ కట్ చేయాలి దాన్ని అన్నది కూడా అమ్మాయికి తెలిసి ఉండాలి.
అవును.
సో ఆ పాయింట్ ఎక్కడ వస్తుంది? ఒక సైకాలజిస్ట్ గా ఈ సిమ్టమ్స్ అమ్మాయిలు మీరు గనక గమనిస్తే వెంటనే ఆ పర్సన్ కట్ చేయండి, it's toxic relation కానీ డేంజర్ రిలేషన్ కానీ ఎప్పుడు అనుకోవాలి?
యా, ఒకటి ఏంటంటే ఇవి మీరు చెప్పింది చాలా ఇంపార్టెంట్ అనే విషయం. అయితే దీంట్లో ఏంటంటే అమ్మాయిలు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు డీటెయిల్స్ ఇవ్వరు, అదర్ పర్సన్ అస్సలు డీటెయిల్స్ ఇవ్వరు.
ఓకే
అలా ఏదైనా మనని ఫ్రాడ్ చేసి చీటింగ్ చేయాలనుకున్న వాళ్ళు రైట్ డీటెయిల్స్ అస్సలు ఇవ్వరు.
అంటే అతను ఏంటి,
ఏం పేరు, తన వయసు ఎంత, తన తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు, లేకపోతే ఏ వర్క్ చేస్తారు, ఏ డీటెయిల్స్ ఇవ్వరు. ఇవ్వకుండానే వీళ్ళని పొగుడుతూనో ఏదో చేస్తూనే చేస్తారు. కాబట్టి ప్రతి అమ్మాయి ఫస్ట్ ఇది కనుక్కోవాలి, ఏం పేరు, కొత్త. ఎందుకంటే ఆన్లైన్లో మీకు చెప్పలేం, కాంటాక్ట్ వస్తుంది, ఏదో రిక్వెస్ట్ వస్తుంది, సంథింగ్ సడన్ గా కనెక్ట్ అవుతారు ఇవన్నీ కూడా. ఓకే, సో అదొకటి ఫస్ట్ డీటెయిల్స్ వాళ్ళు ఇవ్వట్లేదు అని అంటే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వీళ్ళు పర్సనల్గా అన్ని విషయాలు మాట్లాడడానికి ట్రై చేస్తారు. ఓకే, ఏదైనా ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్షిప్ జస్ట్ ఫన్, కానీ బియాండ్ that పర్సనల్లోకి ఎంటర్ అవుతున్నారు అంటే వాళ్ళు పర్సనల్గా ఇంట్రెస్ట్.
ఎలాగా మేడం?
పర్సనల్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే తన లైక్స్ నీడ్స్తో పాటుగా తన ఫోటోస్ షేర్ చేయమని అడుగుతారు.
ఓకే.
ఓకే, ఇప్పుడు చాలా జరుగుతున్నాయి అవి, చాలా కేసెస్ జరుగుతున్నాయి అలాగే. వన్స్ ఫోటో షేర్ చేశాక నీ పర్సనల్ లైఫ్ వేరే వాళ్ళ గ్రిప్లోకి వెళ్ళిపోయింది. వన్స్ గ్రిప్లోకి వెళ్ళిపోయాక నువ్వు వద్దనుకున్న రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. వాళ్ళు ఏం చేస్తారు, బెదిరిస్తుంటారు, నువ్వు నాతో మాట్లాడకపోతే నీ ఫొటోస్ నేను ఫేస్బుక్లో పెట్టేస్తాను, ఓపెన్గా పెడతాను, మన ఇద్దరే కలిపినా పెడతాను. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కదండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి పక్క పక్కన ఉన్నట్టు పెట్టచ్చు, మీరు ఏదైనా చేయొచ్చు. సో ఆడపిల్లలు ఆల్రెడీ భయంలోకి వెళ్ళిపోతారు. సో కాబట్టి ఫస్ట్ ఏంటిది, మీ ఫొటోస్ షేర్ చేయమంటున్నారు, నో. ఫొటోస్ ఎట్టి పరిస్థితుల్లో ఏ ఫొటోస్ కూడా షేర్ చేయొద్దు. వీడియో కాల్స్కి వెళ్ళకపోవడం బెటర్. ఓకే, అండ్ ఫ్రెండ్షిప్ అనేది అసలు నీకు ONLINE FRIENDSHIP ఎందుకు? బేసిక్గా చూస్తే డీటెయిల్స్ ఇవ్వండి, అసలు రాంగ్ ట్రాప్లోకి వెళ్ళే ఫ్రెండ్షిప్ ఎందుకు? నేను గమనించిన కేసెస్ అమ్మ, ఎవరైతే ఫ్యామిలీతో అటాచ్ అయ్యి లేరో వాళ్ళు ఇలాంటి ఆన్లైన్ రిలేషన్షిప్స్లో ఉంటున్నారు. చాలా కేసెస్లో చూసాను, ఒకటే కాదు, ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్తో అసోసియేట్ అయ్యి లేరో వాళ్ళు ఆన్లైన్లో ఉంటారు, టైం స్పెండ్ చేస్తున్నారు. ఎందుకంటే మనుషులతోటి అసోసియేట్ అయ్యి లేరు, థింగ్స్ తోటి అసోసియేట్ అయి ఉన్నారు. అవతల పర్సన్ ఎవరు మాట్లాడుతున్నారో లేదు, గేమ్స్ అయి ఉండొచ్చు, లేదా ఆన్లైన్ రిలేషన్షిప్స్ అయి ఉండొచ్చు, రకరకాలవి కూడా ఆన్లైన్లోనే జరుగుతున్నాయి. ఓకే, సో ఇప్పుడు అమ్మాయి ఎప్పుడైనా కూడా, ఇప్పుడు నేను మనం మాట్లాడేది ఒక అమ్మాయి మంచి అమ్మాయి అయింది, తన గోల్స్ అండ్ నుండి రాంగ్ ట్రాప్లోకి వెళ్లకుండా ఉండే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. ఓకే, కొంతమంది వాళ్ళకి విల్లింగ్నెస్తో చేసే వాళ్ళ గురించి మనం చెప్పలేం, కానీ ఎవరైతే వాళ్ళు తెలియకుండా దాంట్లోకి వెళ్తారో దాన్ని ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.
ప్రివెంట్ చేసే ప్రాసెస్లో అలాంటిది ఉంటే ఓపెన్గా మాట్లాడడం ఫస్ట్. ఫలానా వ్యక్తి నన్ను రమ్మంటున్నారు, బయటికి రమ్మంటున్నారు, కలవమంటున్నారు, ఫోటో షేర్ చేయమంటున్నారు, మీకు అవగాహన లేకపోతే చెప్పాలి, డిస్కస్ చేయాలి, ఫ్రెండ్స్తో మాట్లాడాలి. అంటే ఎవరైనా ట్రస్టెడ్ అడల్ట్ తోటే మాట్లాడాలండి. ఇలాంటి విషయాలు ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళని ట్రస్ట్ చేసి చెప్పడానికి ఉండదు.
ఓకే.
ట్రస్టెడ్ అడల్ట్ని చూసి చెప్పడము, ఒక ట్రస్ట్ ఉన్న ఒక ఫ్రెండ్తో షేర్ చేయడము, ఇలాంటివి చెప్పడం. కానీ మెజారిటీ కేసెస్ అలా కాకుండా నాకు తెలుసు అన్న దాంట్లోనే ముందుకెళ్తున్నాను. అదే ఎదురుగా పర్సన్కి అడ్వాంటేజ్. అడ్వాంటేజ్తో పాటు ఏంటంటే వీళ్ళ పర్సనల్ సీక్రెట్స్ తెలుసుకొని బ్లాక్మెయిల్ చేస్తారు. ఇప్పుడు నాకు తెలిసిన ఆన్లైన్ రిలేషన్షిప్స్లో ఎక్కువగా చాలా అంటే మ్యారీడ్ అయిన మెన్, ఉమెన్ కూడా ఉన్నారు.
ఓకే.
ఓకే, వాళ్ళని ఎందుకు ట్రాప్లోకి తీసుకుంటారంటే వాళ్ళని బెదిరించి తర్వాత డబ్బులు లాగుతున్నారు.
ఇప్పుడు నాతో రిలేషన్షిప్లో ఉన్నావు, నువ్వు ఇలా మాట్లాడిన టాక్ అంతా నేను రికార్డ్ చేశాను, నీతో మాట్లాడింది రికార్డ్ చేశాను, అండ్ విజువల్స్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నువ్వు ఒకవేళ నాకు ఇంత డబ్బు ఇవ్వకపోతే నేను బయట పెట్టేస్తాను.
ఓకే.
సో పరువు గల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలా డబ్బు ఇలాంటి ట్రాప్లో కూడా వెళ్తున్నారు. అన్నిసార్లు అమ్మాయిల్ని మోసం చేయడమే కాదు, ఒక్కొక్కసారి డబ్బులు, ఒక్కొక్కసారి పేరెంట్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని చంపేస్తాన బెదిరింపులు, కొంతమంది అమాయకులు బయటికి వెళ్తే వాళ్ళని రేప్ చేయడము ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి అసలు ఇంత జరుగుతుందన్న విషయం ప్రతి అమ్మాయికి తెలియాలి. ఇప్పుడు ప్రతి అమ్మాయి ఏంటంటే తనకే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అని అనుకోవడం కరెక్ట్ కాదు కదా. సో కాబట్టి ఇది ఓరియంటేషన్స్ ఇవ్వాలి, ప్రతి తల్లిదండ్రులు ఓపెన్గా మాట్లాడాలి. మాట్లాడినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ఇలాంటివి ఉన్నాయి, ఓకే ఈ పర్సన్ అలాంటి వాడా కాదా అని చెక్ చేసుకునే ఒక స్కోప్ ఉంటుంది.
ఓకే.
లేదా బ్లైండ్గా వెళ్ళిపోతారు. ఇప్పుడు లవ్ అనేది బ్లైండ్ అని చాలామంది అంటుంటారు కదా. సో బ్లైండ్ అని అంటే ఎమోషనల్గా ఎంత నీడుంటే బ్లైండ్ అయిపోతారు.
అవును.
నా క్వశ్చన్ ఏంటంటే ఎమోషన్స్కి నువ్వు అంటే ఒక ప్రేమకి ఆప్యాయతకి నువ్వు ఎక్స్పోజ్ అవ్వలే కాబట్టి నీకు అంత నీడుంది. సో కాబట్టి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ కానీ సిబ్లింగ్స్ కూడా, ఓకే సిబ్లింగ్స్తో పాటుగా కజిన్స్ వీళ్ళందరూ కూడా మన రిలేటివ్స్, మనం కూడా ఒక టీమ్ లాగా ఉండాలి. సేమ్ ఏజ్ గ్రూప్ ఇలాంటివి ఉన్నప్పుడు ఒక కజిన్ ఇంకో కజిన్తో షేర్ చేసుకోగలి, ఒక బ్రదర్ ఒక సిస్టర్తో మాట్లాడగలిగే ఒక స్పేస్ని మనం క్రియేట్ చేయాలి. అప్పుడు ఇవన్నీ కూడా కొంచెం మనము ప్రివెంట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి నా ఉద్దేశంలో గర్ల్స్ ఎప్పుడైనా కూడా ఇలాంటివి సొసైటీలో జరుగుతున్నాయి అంటే మీరు చూసిన ఒక యాంగిలే కాదు, there are many angles ఉన్నాయి, రిస్క్ కూడా ఉంది. ఓకే, ఎటువైపు నుంచి ఏ రిస్క్ వస్తుందన్నది మనం చెప్పలేం కాబట్టి అలాంటి భయపడమని చెప్పట్లేదు, నేను అవేర్నెస్తో జీవితం గడపమంటున్నాను, అవగాహనతో జీవితం గడపాలి అంటున్నాను.
ఓకే.
ఒక 18-19 ఇయర్స్ వచ్చాయంటమ్మా సైకలాజికల్గా ఫిజికల్గా గ్రోత్ ఉంది కదా. సో కాబట్టి కొన్ని స్కిల్స్ కూడా నేర్చుకోవాలి, పీపుల్ మేనేజ్మెంట్ తెలియాలి, పర్సనాలిటీస్ని అర్థం చేసుకొని లైఫ్ని లీడ్ చేస్తే ఏమవుతుందంటే ఇవన్నిటి నుంచి కూడా మనం ప్రివెంటివ్గా లైఫ్ గడపచ్చు.
Right, thank you very much ma'am, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇది.
Most welcome.